హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మా మమ్మీ వాళ్ళు కూడా ఊరు నుండి అయితే వస్తున్నారనమాట. సో చెల్లి వచ్చినప్పటి నుంచి కూడా ఏం చేయలేదు కాబట్టి ఈరోజు అయితే పన్నీర్ అడిగిందనమాట మా చెల్లి. నాకు పన్నీర్ కావాలి, చికెన్ వద్దు ఏమొద్దు అని అన్నది. అందుకని పన్నీర్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇది వచ్చేసి హాఫ్ కేజీ పన్నీర్ అండి. సో అన్నీ నేను మంచిగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి అయితే ఇట్లా హాట్ వాటర్లో అయితే వేసుకున్నా అనమాట. ఇట్లా ఖచ్చితంగా చెయ్యాలి, ఎందుకంటే దీనికి ఉన్న స్మెల్ అది ఏమన్నా ఉన్నా కూడా పన్నీర్కి ఇట్లా హాట్ వాటర్లో వేయడం వల్ల మొత్తం పోతుందన్నమాట. సో ఇట్లా వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే అట్లనే వదిలేసాను. సో పన్నీర్ అంతా నీట్గా క్లీన్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే దీన్ని అయితే నేను పక్కకైతే తీసి పెట్టేసుకొని పన్నీర్ కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట. ఈరోజు పన్నీర్ని ఫుల్ వీడియో ఎలా చేస్తానో నేను నా స్టైల్లో పన్నీర్ కర్రీని మీతో అయితే షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఏదైనా చేస్తే మీతో షేర్ చేయాలి అని చెప్పేసి, కాకపోతే అది వీలు కావట్లేదు అనమాట నాకు నేను ఇట్లా వీడియో తీసుకోవడము ఇవన్నీ చేయడము. సో ఈ రోజు అయితే చేస్తున్నాను అనమాట మా చెల్లి సహాయంతో. సో రేపైతే తను వెళ్ళిపోతే ఇంకా మళ్ళీ కామన్గా నేనే చేసుకోవాలి కదా, అందుకని ఉన్నప్పుడైనా సరే ఇలాగా కొంచెం మంచి వీడియోస్ అయితే తీయిద్దామని చెప్పేసి తీస్తున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి అయితే ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అదే ఆయిల్లో నేనైతే బటర్ అయితే తెప్పించాను అనమాట. ఇదైతే మొత్తం మెల్ట్ అయిపోయింది. సో ఇంత బటర్ అయితే వేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇది నేను బటర్ పన్నీర్ మసాలా చేస్తున్నాను, అందుకని బటర్ వేస్తున్నాను. మీరు నార్మల్గా చేస్తే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, పర్వాలేదు, ఎలా అయినా చేయొచ్చు. ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే కొంచెం బాగుంటుంది పన్నీర్కి బటర్కి అయితే. సో ఈ బటర్ అంతా ఈ ఆయిల్లో అయితే మొత్తం మెల్ట్ అయిపోవాలన్నమాట. కరిగిపోతుంది ఈజీగానే, ఎందుకంటే అది ఆల్రెడీ బయటే మెల్ట్ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ మొత్తం బటర్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోతుంది, మెల్ట్ అయిపోయింది. సో మెల్ట్ అయిపోగానే నేనైతే పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను.
ఇలా ఎగరేయాలి.
నాకు ఈ పచ్చిమిర్చి వేసినప్పుడు అయితే చాలా అంటే చాలా భయం ఇప్పటికీ కూడాను. ఆనియన్స్ వేసిన తర్వాతే కొంచెం దగ్గరికి వెళ్తా కానీ అప్పటి వరకు నేనైతే దూరమే ఉంటా అనమాట. ఇట్లా పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇవైతే కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట.
వేసుకున్న తర్వాత ఇగో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. కొత్తిమీర నేను లాస్ట్లో ఎండింగ్లో వేస్తాను. కరివేపాకు ఏమో ఫస్టే వేస్తే కొంచెం స్మెల్ బాగా వస్తుందని వేస్తున్నాను. ఉంటే ఎక్కువగా మీరు కొంచెం ముందు తర్వాత కూడా వేసుకోవచ్చు. నేను కొంచెమే ఉంది కాబట్టి లాస్ట్లోనే వేస్తాను అనమాట. సో ఇట్లా వేగిన తర్వాత టమాటాలు అయితే కట్ చేసుకొని అది సపరేట్గా ప్యూరీ చేసుకొని రెడీ పెట్టుకోవాలన్నమాట. ఇది అయ్యేలోపు అది ప్యూరీ రెడీ అయిపోతే సో ఆ ప్యూరీ ఇందులో వేసి ఫ్రై చేసుకోవడమే అనమాట. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. కొంచెం అల్లం పేస్ట్ వేసాను. అది ఫ్రై అవ్వగానే కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. అలాగే ఇక్కడ పక్కనైతే ధనియాలు కూడా వేయించుతున్నానండి. ఎందుకంటే ధనియా పౌడర్ అయితే అయిపోయిందనమాట. ఎట్లాగో రేపు సండేనే కదా, నాన్ వెజ్ ఉంటుంది. ఈరోజు పన్నీర్ బటర్ మసాలా కాబట్టి ఖచ్చితంగా మసాలా అయితే కావాలి కదా, అందుకని చెప్పేసి ధనియాలు కూడా ఒక పక్కనైతే ఫ్రై చేస్తున్నాను. ఇది చేసుకుంటూ అది మిక్సీ అయితే పట్టేస్తాను. వాయిస్ మైక్ లేకపోవడం వల్ల మరి అది లో వస్తుందా హై వస్తుందా వాయిస్ అనేది అర్థం కావట్లేదు. దగ్గర నుంచి వీడియో తీసుకున్నప్పుడు అయితే నేను గట్టిగా మాట్లాడతాను, కానీ దూరం నుంచి వీడియో తీసినప్పుడు అయితే మరి వాయిస్ ఎలా ఉంటుంది అనేది అయితే నాకైతే తెలియట్లేదు. నాకు నా సెల్లో అయితే బాగానే ఉంటుంది, కానీ మరి చూసే వాళ్ళకి ఎలా ఉంటుందో. ఒకవేళ ఏమన్నా తేడా ఉంటే అయితే కమెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. ఇప్పుడైతే ఇంతకుముందు నేను చెప్పాను కదా, టమాటాలని ఇట్లా ఒక 5 టమాటాలు చిన్న చిన్నవి, పెద్దవైతే ఒక 3 to 4 తీసుకోండి, చిన్న చిన్నవైతే ఒక 5 టమాటాలు 4 to 5 తీసుకొని ఇట్లా టమాటా ప్యూరీ అయితే చేసుకోండి. ఇట్లా మెత్తగా అవ్వాలి, మొత్తం ప్యూరీ అయిపోవాలి. సో దాన్ని ఈ ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయిన దాంట్లో వేసేసుకోవాలి. ఈ ప్యూరీ మొత్తం టమాటా ప్యూరీ నేను ఎప్పుడు ఫ్రై చేసి వేసుకుంటా, కానీ ఈసారి టమాటాలు అయితే ఫ్రై చేయకుండా జస్ట్ పచ్చి టమాటాలని ఇట్లా ప్యూరీ లాగైతే చేసి వేసాను అనమాట. సో కాబట్టి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇది పచ్చి టమాటాలు కాబట్టి కొంచెం ఫ్రై అవ్వాలి కదా. సో ఫ్రై అయిన తర్వాత ఇంకా లాస్ట్కి అప్పుడు అన్ని మసాలాలు కారం అంతా వేసుకున్నాక ఎండింగ్లో మళ్ళీ పన్నీర్ వేసుకోవాలి.
ఇప్పుడైతే ఇవి మొత్తం కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. అప్పుడు టమాటా ప్యూరీ అనేది మంచి కుక్ అయిపోతుంది. ఇందులో ఈ పచ్చి వాసన అనేది కూడా పోతుంది. అప్పుడు మనం <coughs> నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇది ఎండాకాలం కదా, సో చాలా వేడి ఉంది కిచెన్లో. నేను ఎప్పుడు ఈ టైం వరకు వంట కంప్లీట్ చేసుకొని బయటికి వచ్చేస్తాను అనమాట. ఎందుకంటే దాదాపు మార్నింగ్ కర్రీ చేశానంటే ఇంకేం ఉండదు నాకు, ఈవినింగ్ ఒక రైస్ పెట్టుకోవడమే ఉంటుంది. ఇక్కడ ఇవి కూడా అయిపోతుంది అనమాట ఫ్రై చేయడము ధనియాల్ని. ఇది మిక్సీ పట్టేసుకుంటాను అది ఫ్రై అయ్యేలోపు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో మీకైతే పన్నీర్ చేసే ప్రాసెస్ అయితే ఈరోజు కంప్లీట్గా ఫుల్ వీడియోలో అయితే పెడతానండి. ఈరోజు నైట్ వరకు వీడియో అయితే వస్తుంది, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూసారు కదండి, ఇవైతే పన్నీర్ ముక్కలు అన్నమాట. ఇవైతే నేను హాట్ వాటర్లోంచి తీసి సైడ్కి పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి పన్నీర్కి గ్రేవీ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. సో చాలా బాగుంటుందండి. ఇదైతే నా స్టైల్లో అయితే నేనైతే చేస్తున్నానండి. సో మీ స్టైల్లో మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ నా స్టైల్లో అయితే నేను ఇలా చేసుకుంటాను. అది ఈరోజు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా, బాయ్. మరి చూసారు కదా, ఇంకా టమాటాలు అయితే మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అన్ని మసాలాలు, అట్లానే ధనియాల పౌడరు, కారం, ఉప్పు అన్నీ వేసేసాను అనమాట. వేసేసి కొంచెం మొత్తం ఆ టమాటా ప్యూరీకి ఈ మసాలా మిశ్రమం అంతా పట్టేలాగా అయితే దీన్ని అయితే ఫ్రై చేశాను అనమాట. ఇప్పుడైతే ఇందులో అయితే కొన్ని వాటర్ అయితే పోసుకోవాలండి. ఇప్పుడైతే ఇట్లా వాటర్ అయితే వేసుకొని ఎన్ని వాటర్ కావాలని చెప్పేసి మన పన్నీర్ పీసులను బట్టి మనం వాటర్ అయితే పోసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలి అని అనుకుంటే అంత. ఓకేనా? ఇందులో నేనైతే అప్పుడు జీడిపప్పు ఇట్లా చాలా అయితే వేసి మంచిగా చేసుకునేదాన్ని. ప్రస్తుతానికైతే ఏం అవైలబుల్లో లేవు కాబట్టి అవైలబుల్లో ఉన్న వాటితోటే ఈరోజైతే కర్రీ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇంక ఇప్పుడైతే ఇక్కడ పన్నీర్కి గ్రేవీ రెడీ అవుతుందండి. ఆలోపు ఇక్కడ పన్నీర్ ముక్కలను అయితే కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇట్లా పన్నీర్ని ఫ్రై చేసుకున్నాక గ్రేవీలో వేసుకుంటే పన్నీర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఇదైతే మొత్తం నేను ఆయిల్లో వేసుకొని ఇట్లాగైతే ఫ్రై అయితే వేసుకుంటున్నాను అనమాట. ఫ్రై చేసుకున్న తర్వాత అందులో అయితే వేసేస్తాను. ఇంకా వేడి వేడి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా?
పరాటాలు అయితే చేసేస్తున్నామండి. ఇప్పుడైతే పన్నీర్ కర్రీ అయితే అయిపోయింది కదండి. పరాటాలు అయితే అక్కడ జరుగు. ఇప్పుడైతే పన్నీర్ కర్రీ అయితే అయిపోయిందండి. పరాటాలు అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో రెండు పరాటాలు అయితే ఆల్రెడీ కాల్ చేశాను. కొంచెమే ఆయిల్ వేసుకొని ఇగో ఇట్లా పరాటాలు అయితే పెట్టేసుకోవాలి. ఇట్లాగా పరాటాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంతకుముందు చేసిన పరాటాలు చూడండి, ఇవి గోధుమ పరాటాలు ఎంత చక్కగా వచ్చాయో, సూపర్గా అయితే ఉన్నాయి కదా పరాటాలు. సో మా చెల్లికి అయితే ఆకలి అవుతుందంట అండి. ఆమె నాకు ఇంకెప్పుడు ఇస్తావు ఇంకెప్పుడు ఇస్తావు అని చిన్న పిల్లలాగా అల్లరి చేస్తుంది అనమాట. సో తనకైతే వేసేద్దామని చెప్పి వేసేస్తున్నానండి. ఎక్కువ పన్నీర్ ముక్కలే తింటుందండి చపాతీలలో అయితే. కర్రీ గ్రేవీ తనకు అస్సలు నచ్చదు. సో అందుకని చెప్పి తనకి వేడి వేడిగా ఇచ్చేస్తున్నాను. మీరు డిన్నర్లో ఏం చేసుకున్నారో కమెంట్.
మా పరాటాలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. మేమైతే డిన్నర్ అయితే చేసేస్తున్నాం అనమాట. పన్నీర్ విత్ పరోటా. బాయ్.